నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 18th April 2025 శుక్రవారం మధ్యాహ్నం వీడియో చేస్తున్నా. నేను ప్రజెంట్ ఢిల్లీ నుంచి ఒక 800 కిలోమీటర్లు ప్రయాణం చేసిన. నాకు నిరంజన్ అని ఒకసారి నిన్న కొన్ని డబ్బులు పంపించిండు, అన్న నువ్వు ఈ ట్రిప్పులు వచ్చేటప్పుడు అంజనాలకు పుట్నాలు కొనమని. ఒక 13.5 కిలోలు ఉన్నాయి అవి. లాస్ట్ 15 కిలోలు అని ఫోన్ చేస్తే ఆడు 13.5నే ఉన్నాయని 13.5 ప్యాక్ చేసి పెట్టిండు, అవి తీసుకొస్తున్నా. ప్లస్ గాజుల లింగారెడ్డి అన్న కోసం ఒక 5 కిలోల పుట్నాలు తీసుకున్నా. ఈ నిరంజన్ సార్ వాళ్ళ కోసం ఒక 8.5 కిలోల పుట్నాలు తీసుకున్నా. ఇవి ఇప్పుడు అంజనాలకు తొవ్వల చిన్నగా సెలబ్రేషన్. మనం ఎప్పుడు వచ్చినా ఈ రూట్లో ఖచ్చితంగా బండి ఆపి అంజనాలకు దావత్ ఇచ్చిపోవడం ఉంటుంది. వాళ్ళ ఎవరైతే మనకు డబ్బులు ఇచ్చారో వాళ్ళ పేరు మీద. అయితే ఈ నిరంజన్ అన్న వాళ్ళ ఇంట్లో ఎవరిదో బర్త్డే ఉందంటే, అలా పాపదా మరి ఎవరిదో ఆ డీటెయిల్స్ పెట్టిండు, కానీ నేను అది ఫోన్పేలో దొరుకుతలేదు, మర్చిపోయినా. ఆ డబ్బులు అయితే ఉన్నాయి, డబ్బులు కొట్టిర్రు అన్నయ్య వాళ్ళు. ముంగట అంజనలకు కూడా అరటి పళ్ళు తీసుకుంటా. ఇప్పుడైతే పుట్నాలు వేస్తున్నా. నిరంజన్ అన్న పేరు మీద వాళ్ళ పాప బర్త్డే కోసం పంపించినవి ఒకటి, ప్లస్ గాజుల లింగిరెడ్డి అన్న కోసం ఒక 5 కిలోలు. ఇక్కడ మనం మధ్యప్రదేశ్ ఫారెస్ట్లో ఉన్నాం. మొత్తం 7 వెహికల్స్ వస్తున్నాయి సార్ నాన్ స్టాప్గా. నేనేమో BMW నడుపుతున్నా, తమ్ముడు ఫార్చునర్ నడుపుతుండు, మిగతా వాళ్ళేమో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క బండి నాన్ స్టాప్. ఈరోజు నైట్ రీచ్ అవుతాం సార్. మీరు వాళ్ళని వస్తే
నేను కూడా ఇచ్చిన.
అక్కడ మనం కోతులకు తీసుకుందాం అరటి పళ్ళు, ఇంకా తీసుకునేది ఉంది.
5 డజన్లు.
తీసుకుందాం. ఇవాళ మన లకిత్ కదా, లిఖిత్ CISF జవాన్ది బర్త్డే, అన్న కూడా తీసుకుంటాడంట అంజన్నలకు. ముంగట ఇంకా 2-3 బ్యాచ్లు ఉంటాయి. ఇప్పుడైతే ఒక బ్యాచ్కి పుట్నాలు వేసేస్తాం. ముంగట వాటికి చిన్నగా అన్న పేరు మీద, అన్న బర్త్డే కాబట్టి అన్న పేరు మీద కూడా కొనేయచ్చు. ఎండాకాలం ఇట్లా ఉంటుంది, వర్షాకాలం రాగానే మొత్తం జంగల్ అంతా ఆహా ఓహో అన్నట్టు ఉంటుంది. ఇక్కడ పెద్ద బ్యాచ్ ఉండాలి మరి ఈ వర్రె దగ్గర. ఏమే ఒకటి కనబడుతుంది,
రెండు మూడు ఉన్నాయి.
రెండు మూడు కాదు, బాగుంటాయి. వస్తాయా మరి? ఆపనైతే ఆపదు ఒక 5 నిమిషాలు. ఫార్చునర్ వచ్చింది. ఇటు రోడ్డు మీద వద్దాం, ఇటు లోపలికి రారి. అక్కడ నుంచి బండ్లు వస్తాయి చూడు, ఒకటి ఒకటి. వెర్నా వచ్చింది.
పట్టుకో. అటు బండ్లు వస్తే చూపెట్టు.
ఆన్‌లో ఉంది.
ఆన్‌లోనే ఉంది. బండి వస్తుంది. ఇంకా ముంగట ఒక బ్యాచ్ ఉంటుంది కదా. ఇది ఇలా పెట్టు, కవర్ పెట్టు. ఇది ఇంకా పాస్ చేద్దాం, ఇంకొక బ్యాచ్ ఉంటుంది. అయితే మనకు ఈ ట్రిప్లో 2000, సారీ, 2000 <laughs> బండి గురించి వచ్చి ఒకసారి డబ్బులు ఇచ్చిండు, వాళ్ళ ఇంట్లో ఎవరిదో బర్త్డే ఉందని, వాళ్ళ పేరు మీద ఒక 5 కిలోల పుట్నాలు వేసిన, ఇంకొక 5 కిలోలేమో లింగన్న పేరు మీద వేసిన, ఇంకొక 3.5 కిలోల లోపల ఉన్నాయి, ఇవి కూడా బర్త్డే వాళ్ళ పేరు మీద వేస్తా. అట్లనే ఇప్పుడు బండ్లో కూర్చున్న సార్ కూడా ఈరోజు బర్త్డే ఉందంట. ముంగట ఎక్కడన్నా అరటి పళ్ళు తీసుకుంటాం, అవి వేస్తా అంజన్నలకు. అయితే మనకు చాలామంది పాపం ఆన్లైన్లో డబ్బులు పంపించిన వాళ్ళు ఉన్నారు. నేను కొంచెం మర్చిపోతా సార్, గుర్తుండదు, దయచేసి ఏమనుకోకుర్రి. మీరు ఎవరైనా డబ్బులు పంపిస్తే మాత్రం గుర్తుకే ఇది. నేను ఖచ్చితంగా మీ పేరు డీటెయిల్స్ పెట్టండి, నెక్స్ట్ ట్రిప్లో వేస్తా. ఇక వీడియో ఇక్కడి వరకు ఆపేస్తున్నా సార్, ఎందుకంటే అడవిలో ఎండాకాలం కదా, అవి లోపల ఎక్కడో నీడకున్నట్టున్నాయి, కనబడతలేవు. ఇంకొక కొన్ని 3.5 కిలోల పుట్నాలు ఉన్నాయి, కానీ అవి ఎక్కడన్నా కనబడితే వేసేస్తా, వీడియో ఏం చెయ్య. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.